హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేద్దామని మీ ముందుకు వచ్చానంటే, ఇదిగోండి యాపిల్ యాపిల్ అండి. ఇది యాపిల్ హల్వా చేద్దాం అనుకుంటున్నానండి నేను ఈరోజు. యాపిల్ హల్వా వీటికి ఏమేమి కావాలో ప్రాసెస్ ఏంటో చూద్దామండి. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి. నేను రోజు అడుగుతున్నాను, కొత్త ఛానల్ కదండి, ఎంకరేజ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు అసలు. ప్లీజ్ అండి, అలాగ ఊరికే చూసుకుంటూ గెంటుకుంటూ వెళ్ళిపోయే కన్నా ఒక లైకే కదా, ఒక సబ్స్క్రైబే కదా, కొట్టండి ప్లీజ్ అండి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి నా ఛానల్ ప్లీజ్ అండి. కొత్తగా కొత్తగా చేస్తున్నాను కదా, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను నేను. సరేనండి, చూద్దామండి ప్రాసెస్ ఏంటో, యాపిల్ హల్వా ఎలా చేయాలో మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి యాపిల్, మూడు యాపిల్ తీసుకున్నానండి. ఒక బెల్లం ముక్క తీసుకున్నాను, ఇది పావు కిలో అండి పీసు. ఇదిగోండి జీడిపప్పు తీసుకున్నానండి. తర్వాత నెయ్యి అండి. ఎలా చేయాలో మీకు చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి యాపిల్ అయితే మూడు, ఇదిగోండి మూడు యాపిల్. ఇవి ఫస్ట్ చూడండి, చూడండి మూడు యాపిల్ కూడా ఇలా తొక్క తీసి పెట్టుకుందామండి. ఇదిగోండి తొక్క తీసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇదిగోండి ఇది కోరుకునేది ఉంటుంది కదండి మన దగ్గర, దీంతో మనం కోరేసుకుందాం.
చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. చూడండి చూడండి ఇదైతే అయిపోయింది. కూర పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు బెల్లం కూడా కోరుకుంటున్నానండి. ఇదిగోండి అయిపోయింది. పీస్ చూపించాను కదా, ఇది ఉన్నది. ఇదిగోండి ఇదైతే సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకున్నా తీపి ఎక్కువ అయిపోతుంది, అందుకని సరిపోతుందండి. చూద్దాం ఎలా చేయాలో. ఇదిగోండి ఇదిగోండి నెయ్యి అండి, ఇది నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కరిగిపోయిందండి. చూడండి, జీడిపప్పు వేగిస్తున్నాను. దోరగా వేగించుకుందాం, ఎందుకంటే మరీ వేగినా బాగోవు కాబట్టి దోరగా వేగించుకుందామండి. దోరగా ఫ్రై అవుతున్నాయి చూడండి జీడిపప్పు అయితే. తీసేస్తున్నానండి, ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు ఇది ముందు తురుము పెట్టుకున్నది ఉంది కదండి యాపిల్ది, అది వేసుకుంటున్నానండి. ఫ్రై చేస్తున్నానండి యాపిల్ గుజ్జు. ఇది ఎందుకంటే అండి, మామూలుగా అయితే యాపిల్ పిల్లలు పెట్టినా తినరు కదండి. పిల్లలు కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది ఇష్టంగా తినరు కదండి. అలాంటప్పుడు ఇలా మనం హల్వా టైప్లో చేసి పెడితే ఇష్టంగానే తింటారండి పిల్లలు. పిల్లలే కాకుండా మనం కూడా తినొచ్చు. యాపిల్ ఇష్ట ఇష్టపడలేని వాళ్ళు కూడా ఇలాగ హల్వా టైప్లో చేసి పెడితే తింటారండి ఇష్టంగానే. పెద్దవాళ్ళకు కూడా మంచిది. ఇది స్వీట్ కదా, తీపిగా ఉంది తినకూడదు అనుకుంటారేమో, షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తినకూడదు అనుకోవడానికి లేదు. అందుకే మనం పంచదార వేయట్లేదు కదండి, బెల్లం వేస్తున్నాను. బెల్లం ఉంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. యాపిల్ కూడా మంచిది కాబట్టి ఆరోగ్యానికి. బెల్లం వలన ఏంటంటే మనకి బ్లడ్ కూడా పడుతుంది. చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు అయినా సరే ఏం కాదు. ఇది స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈరోజు సండే కదండి, స్పెషల్ అంటే అందరూ చికెన్లు మటన్లు వండుతారు కదండి. అందుకే నేను ఏంటంటే సరదాగా స్వీట్ చేద్దాము అని అనేసి నేను స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. అది ఫ్రై అయితే అయ్యింది. బెల్లం వేస్తున్నానండి. బెల్లం ఇదిగోండి బెల్లం. ఇది ఫ్రై ఫ్రై అవుతుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఇది చూడండి, భలే కలర్ఫుల్గా ఉంది హల్వా అయితే. నెయ్యి ఎక్కువగానే వేసాం కదండి, నెయ్యి స్మెల్ ఇది కూడా. ఈరోజు సండే స్పెషల్ అనమాట అండి.
యాపిల్ హల్వా చూడండి ఎంత బాగా అవుతుందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. తొందరగా అయిపోతుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. మనం నెయ్యి వేస్తున్నాం కాబట్టి నెయ్యి కూడా చిన్నపిల్లలకు కూడా మంచిది కదండి, బాగా పెద్దవాళ్ళకి కూడా మంచిదే ఆరోగ్యానికి. బెల్లం వల్ల ఎటువంటి షుగర్ ఎఫెక్ట్స్ అవి ఏమి ఉండవు కాబట్టి ఇది ట్రై చేయండి. యాపిల్ పిల్లలు తినుకోకుండా ఇంట్లోనే అలా ఫ్రిడ్జ్లో ఉండిపోతాయి కదండి చాలామందికి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎలా ట్రై చేసామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా అయిందో. ఇదిగోండి యాపిల్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి నోరు ఊరుతుందండి చూస్తుంటేనే. చూడండి తక్కువ టైంలో చాలా సింపుల్గా యాపిల్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాను. ఇదిగోండి జీడిపప్పు పైన వేసుకుంటున్నాను నేను. మనం ఇందులో క్రిస్ కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. నేను స్కిప్ చేశాను, నేను అవి తెప్పించలేదు. మీరు ఉంటే ఖచ్చితంగా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అవి కూడా ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది, ఎలా ఉందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్గా యాపిల్ హల్వా చేశాను. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఎలా ఉన్నదో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి.